ఖండిస్తుంది అంటే ఏమైనా ఖండిస్తుంది నీకు రైట్ అనిపించే నీ కాన్షియస్కి నీ లాజిక్కి సరిపోయే విషయాల్ని కూడా బైబిల్ ఖండిస్తుంది ఎట్లా ఒక ఉదాహరణ ఒక ఆవిడ చాలా ఘోరంగా పరిస్థితులన్నీ కరువు వచ్చేసి నీ దేశమంతా ఎట్టు పోవాలో అర్థం అవట్లేదు అలాంటి టైంలో అక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడ అన్నం దొరకలేదు తనకిద్దరు బిడ్డలు ఉన్నారు ఆ బిడ్డని ఎలా పోషించాలో తనకు అర్థం అవ్వట్లేదు దుకాణం దగ్గరికి వెళ్ళింది కిరాణా షాప్ దగ్గరికి అయ్యా మళ్ళీ పరిస్థితులు చక్కదిద్దిన తర్వాత నీ అప్పుడు నేను ఏదోలా తీర్చేస్తాను ఈ లోపు నా బిడ్డలు బతకడానికి కొంచెం నాకు పట్టడండి అన్నం పెట్టండి అయ్యా నా బిడ్డలకు నిత్యావసర అవసరం ఏదో ఒకటి నాకు ఇవ్వండి అయ్యా అని అడిగితే ఆ వంకరుడు అన్నాడట ఈ టైంలో కరెన్సీ నువ్వు ఇవ్వలేవు గనక ఏది చేయలేవు గనక నువ్వు నాతో తప్పు చేస్తే నీకు కావలసిన కిరాణా నేనేస్తానన్నాడట ఆప్షన్ లేదు ఆవిడకి తప్పు చేసింది ఆవిడ తప్పు చేసిన తర్వాత వాడు ఇచ్చిన సరుకులు తెచ్చింది తెచ్చి పిల్లలకు వంట చేసి ఆ చిన్నపిల్లలకి భోజనం పెట్టింది ఇప్పుడు అడుగుతున్నాను ఇది రైటా రాంగా చెప్పండి రాంగ్ అని ఎలా అంటారు ఇంకా రాంగ్ అనేలా నేస్తారా ఇది తప్ప రైటా నైతికంగా లేదా ఈ లోకపరమైన నైతికతను బట్టి ఏమంటారు మరి ఏం చేస్తామండి చుట్టూ ఆకలితో బిడ్డలను చంపుకుంటుందా అని మన లాజిక్ పనిచేస్తుంటుంది అక్కడ నెక్స్ట్ ఇంకా వేరొక అవకాశం తనకు లేదు కనుక తనకు తప్పు చేయాలని ఉద్దేశం లేదు కనుక ఎవడో పనికి మాలనాడు తనను ప్రేరేపించాడు కనుక తప్పక మనసు ఒప్పక పిల్లల్ని ఆకలితో చంపుకోలేక కిరాణ వలన తాను తప్పు చేసింది కనుక తప్పు చేసింది కానీ అసలు అది ఆకలి వలన జరిగిన తప్పే కానీ తన ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పు కాదు కనుక దేవుడు తనని ఏమి ఆనాడు అన్న జడ్జిమెంట్ మనం ఇస్తామని చెప్పండి ఇస్తాం పెరట్లోకి వెళ్ళి దొంగతనం ఎందుకు చేసావరా అని అడిగారట ఆకలేసిందయ్యా వేసిందయ్యా తప్పు లేదురా తప్పు నీది కాదు చెప్పండి ఆకలరా అన్నాడు వదిలేయండి రా అన్ని అన్నాడు ఎవడో తెలిసి ఈ దిక్కుమాలి తీర్పులన్నీ ఎవడో తెలుసు మీకు అది కాదయ్యా నేను ఎందుకు చేయాల్సి వచ్చింది పిల్లలు మలమల మాడిపోతున్నారయ్యా ఏం చేయాలి నాకు అర్థం అవట్లేదు అయ్యా దొంగతనం చేయాల్సి వచ్చింది వీరు దిక్కు లేదయ్యా నాకు చేయాలని ఉద్దేశం లేదా పని లేదయ్యా నాకు ఎవరు పనిస్తలేదే దాని వలన నేను కొంచెం ఈ ఆరేసిన షీర్ అట్టిపోయినా ఏం అనకండి అయ్యా తప్పు లేదురా పో ఎక్కడి నుంచి మళ్ళీ ఇంకెప్పుడు ఏ షీర్లో దొంగతనం చేయకు అని జడ్జిమెంట్లు ఇస్తారు నేను అడుగుతున్నాను ఇది లోకానికి నచ్చుద్దండి అండి ఇది లోకానికి తప్పు కాదు ఎవడ ఎవడెళ్ళాడట యాడ్స్ మీరు చూస్తున్నారు కొరియన్ యాడ్స్ చాలామంది షేర్ చేస్తారు కొరియన్ యాడ్స్ ఆ కొరియన్ యాడ్స్ మీరు చూస్తున్నారు లేదా ఎవరో బ్యాకరీ దగ్గర కుర్రడు నిలబడతాడు చూస్తాడు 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 ఎవ్వరు పెట్టరు ఎవ్వరు పెట్టరు ఎవ్వరు పెట్టరు ఆ కుర్రడు వాండ్ర అలా తిరిగి లోపలికి వెళ్ళి పని చేసుకుంటున్న టైంలో ఒక బంద్ తెచ్చుకుని తీసుకుని తినేస్తాడు ఏంట్రా ఇలా కొట్టే సమయానికి ఆడు చెప్తాడు కొన్ని వారాల నుంచి నాకు భోజనం లేదు అనగానే మళ్ళీ ఆ యజమాని హక్ చేసుకుని ఇంకో రెండు బండ్లు పట్టుకెళ్ళు అన్నాడు అంట ఇవన్నీ బాగుంటాయండి సొసైటీలో స్టోరీలు ఇవన్నీ చెల్లుతాయండి సొసైటీలో కానీ నువ్వు ఎన్ని కథలు చెప్పినా ఎన్ని విషయాలు చెప్పినా ఇదే లాజిక్ని ఇదే విషయాన్ని ఇదే సెంటిమెంట్ని ఇదే ఎమోషనల్ థీమ్లో ఎన్ని బైబుల్ దగ్గర తెస్తే ఏమంటారు ఖండిస్తాది నీకు ఆకలేస్తే ఆపం చేస్తావా అని అడుగుతుంది బైబుల్ నీలాగే భర్తను పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చి విలవెల్ల నిలబడి ఇద్దరు పిల్లల చేత ఒక తల్లి గగ్గాలు పెడుతూ వస్తూ వస్తూ అయ్యా ఇక ఏం చెయ్యాలి నాకు అర్థం కాదు ఈ లోపల అప్పులోడు వచ్చి ఆ అప్పులోడు తలుపు కొట్టి నీ భర్త బతుకున్నప్పుడు అప్పులు చేసాడు నువ్వు ఎలాగూ తీర్చలేవు గనక నీ వల్ల నీ ఇద్దరు కొడుకుల్ని నాకు ఊడిగించేయడానికి తీసుకెళ్ళిపోతున్నాను అన్నప్పుడు అయ్యి అలాగేం కాదు ఇంకా వాళ్ళిద్దరిని వదిలేయండి నేనే వచ్చేస్తాను అందా వెయిట్ వెయిట్ ఈ విషయాన్ని దేవుని దగ్గర పెడతాను దొరికిన అవకాశాన్ని ఎక్కడ పడితే అక్కడ ఇచ్చినబడి విషయాన్ని ఉపయోగించుకుని డబ్బులు సంపాదించి అప్పులు తీర్చే కహానీ స్టోరీ లేదు అక్కడ చేసావు తప్పెందుకు చేసావు అడిగితే ఈ మాట ఎవరైనా చూస్తే అనుకుంటా అనుకోని హైవే రోడ్లో చాలా మంది కనబడతారు మిడ్ నైట్ దాడితే ఎంతకు చేస్తున్నావు తప్పని చాలా మంది నైట్ బీట్ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పే లాజిక్ కాన్సర్ ఎంత తెలుసా ఏం చేస్తామయ్యా చెప్పండి పట్టకుడు అడుక్కు దిను పట్ట కూడు పట్టకూడు కోసమైతే అడుక్కు దిను వల్లేకి అమ్ముతున్నావు బైబిల్ చెప్పింది ఏమో తెలుసా కూటు కొరకు నీతి తప్పొద్దు కూటు కొరకు నీతి తప్పొద్దు నీతి కొరకు అవసరమైతే ఆకలతో చచ్చిపో అంతే నీతి కొరకు ఆకలితో చనిపో నీతి తప్పి ఆకలి తీర్చుకుంటానంటే ఎవడు ఈ లోకం నిన్ను సపోర్ట్ చేయొచ్చేమో ఈ ఈ వక్తల్ని నిన్ను సపోర్ట్ చేయొచ్చేమో ఈ లోకపు ఉపదేశాలు నేను ఏమనకపోవచ్చేమో కానీ గ్రంథం చెప్తుంది నీలాగా నీలాగా శ్రమలో నీలాగా అప్పుల్లో నీలాగా అన్నం దొరకని పరిస్థితుల్లో గొడ్డ పరిస్థితుల్లో నిలబడిన ఒక తల్లి ఎలీసా దగ్గరకు వచ్చి మరపెట్టుకుంటే నేను అప్పు తీర్చాను నేను తప్పు చేయని ఆ తల్లి నా దగ్గరకు వచ్చి మరుపుపెట్టుకున్న అప్పు తీసు ఆలస్యం అవ్వచ్చుగాక టైం పట్టొచ్చుగాక కానీ నీకు సహాయం చేయహో అని నేనున్నానని నువ్వెందుకు మర్చిపోయేవని బైబిల్ ఏం చేస్తా చెప్పండి ఖండిస్తాది రెండవది రెండవది మరొక విషయం చెప్తారు చాలామంది ఏడు తెలుసా ఆప్షన్ లేనప్పుడు ఏం చేస్తారంటే నీకు నాకు గడ్డెట్టడానికి నీకు నాకు గోమ్మ మీద కొట్టడానికి నీకు నాకు నీ లాజిక్లు అన్ని పట్టుకెళ్ళి తొంగలో దొక్కడానికి ఒక ఎంగ లేడీ ఉంది అక్కడ వయసులో ఉండగా తన భర్త చనిపోయాడు వయసులో ఉండగా భర్త చనిపోయాడు మరిది చనిపోయాడు భర్త చనిపోయాడు మామ చనిపోయాడు దిక్కు మక్కువ లేదు ఆ ఏరియాని కరువు తాకేసింది ఎటు పోవాలి అర్థం అవట్లేదు ఎక్కడికి పోలేరు అప్పటివరకు బాగున్న కుటుంబం ఒకేసారి సతికిల పడింది ఎటు పరిగెట్టాలి అలాంటి టైంలో ఒక ఎంగ లేడీ ఆనెస్ట్గా నిలబడిపోయింది ఆమె పేరు రూతు ఆమెను కూర్చుని స్టేట్మెంట్ చూడండి ఒకసారి బైబిల్లో రూతు గ్రంథం రూతు గ్రంథం మూడో అధ్యాయం అనుకుంటే చూడండి ఒకసారి రూతు గ్రంథం మూడో అధ్యాయం రూతు గ్రంథం మూడో అధ్యాయం ఎంత విలువైన సంగతులు మనకు బైబుల్ ఎక్కడికక్కడ ఎలా ఖండిస్తుందో చూడండి మూడో అధ్యాయం తొమ్మిదో నుంచి అతడు నీ అని అడుగగా ఆమె నేను రూతుని నీ దాసురాలని ఎవరట నేను రూతుని నీ దాసురాలని ఈ రూతు కాదు ఇప్పుడు రూతు కొంతమంది రూతులు ఉన్న అన్ని బూతులే బూతులు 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 వాళ్ళ రూతులు కాదు బూతులు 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 పేరు పేరెట్టుకుంటారు శారమ్మ పచ్చి పచ్చబద్దాలు పచ్చి మాటలు అన్ని దొంగ మాటలు ఈ రూతులు ఈ శరమలు కాదండి ఈ రూతు వేరు ఈ రూతు ఏం మాట్లాడుతుందో చూడండి నీవెవరివి నేను రూతుని నీ దాసరాలని నీవు నాకు సమీప బంధువు గనక నీ దాసురాలి మీద నీవు కొంగి కప్పమనగా అతడు నా కుమారి నా కుమారి నా కుమారి నా కుమారి నా కుమారి యహోవ చేత నీవు దీవుని దాను కొద్దివారు గాని గొప్పవారు గాని యవనస్తులను కాని నువ్వు ఎంబడి ఉండునట్లు నీ మునపటి సత్ప్రవర్తన కంటే ఎనకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువ అయినది ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు గొప్ప వాళ్ళ జోలికి కానీ కొద్దివారి జోలికి కానీ నీ వయసుని బట్టి కానీ నీ వయసులో ఉన్న వారి జోలికి కానీ ఎక్కడ పోలేదు నువ్వు నీతికి పడి నిలబడ్డవ తల్లి నువ్వు అవసరమైతే మడిలోకి దిగి అవసరమైతే పొలంలోకి దిగి అవసరమైతే మండుటెన్నలో ముసుగేసుకుని పరగైనా ఏరుకుంటానన్నావు కానీ నీ పడకలోనికి ఎవరినే తల్లి అది నీ తంటే పరగేరుకున్నావు పరగేరుకున్నా పరగేరుకున్నావు పరగేరుకున్నావు అటొచ్చారు యవనస్తులు ఇటొచ్చారు యవనస్తులు కూలి పని చేస్తున్న యవనస్తులందరినీ కను సైగలు చేశారు కానీ ఒక్కరోజు కూడా నువ్వు కన్నెత్తి నీ తోటి యవనస్తులను చూడలేదు నీ నీతి నాకు తెలుసమ్మా నీ సత్ప్రవర్తన నాకు తెలుసు ముందు నువ్వు దేవుడు తెలియక ముందు ఎలా ఉన్నావో గతం మీ మోయాబీల మో నీల పరిస్థితి మాకు తెలుసు మా ఇంటి కోడలు ఇస్రాయేల్ కోడలు అయిన తర్వాత ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో మాకు తెలుసు గతం నేను అడగట్లేదు కానీ వర్తమానం దేవుణ్ణి ఎరిగిన తర్వాత నీ ప్రవర్తన అదిరిపోయిందమ్మా ఎంత నీతి కలిగిన దానివో ఎంత యథార్థమైన దానివో ఎంత చక్కగా ఉన్నావో నాకు మరి నువ్వు కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ ఎవనొస్తుల్ని కానీ ఎంబడింపక ఎంబడింపక నీ దగ్గర ఇలాంటి స్టోరీస్ అసలు అవకాశం స్పేస్ లేదు ఈ మాట ఎలాగంటే ఈ జేమ్స్ ఎక్కువ లేడీస్ని అంటాడు అంటున్నాడు ఏదో గొడవ టెక్స్ట్ అదే మరి ఏం చెప్తావు ఈ కట్ చేసే వాళ్ళు కూడా ఈ షార్ట్స్ కట్ చేసే వాళ్ళు కూడా ప్రత్యేకించి ఆడవాళ్ళు అన్నీ కట్ చేస్తారు ఇద్దరిని అంటానండి నేను బౌత్ సైడ్ ఈ రెండు కట్ చేయరు అందుకో ఆవిడ మహిళా సంఘాలు ఆవిడ ఒక ఒకరోజు నిలబడి నీ సంగతి తేలుతుండ్రు నువ్వు ఎక్కడ ఉంటావు అన్నది నన్ను అసలు టెక్స్ట్ వేరు సందర్భం వేరు మన వాళ్ళ కట్టింగులు వేరు సరే వదిలేయండి విషయం రాయబడింది నీవు దేవునికి భయపడేదానవమ్మా నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరిగితారు చెప్పండి ఆకలి టైంలో తప్పు చేసిందా పరగేరుకుందా మళ్ళీ చెప్పిన అవసరమైతే ఈ మాటని అనకూడదు నేను ఏ పని చేయలేనండి నాకు షుగర్లో బీపీలో అల్సర్లో నాకు ఇంకా ఇంక థైరాయిడ్లు అన్నీ ఎక్కువ నేను మగాడినైనా కానీ లేకపోతున్నానండి నా వల్ల అవ్వట్లేదంటే సిగ్నల్ దగ్గర అయినా నిలబడి అడుక్కోవాలండి అడుక్కోవడం కూడా వృత్తే తెలుసా ఈ మధ్య గుర్తించారు దాన్ని దానికి ప్రెసిడెంట్ గారు ఉన్నారు మీరు ఏమనుకుంటున్నారు దానికి ఎలక్షన్ జరుగుతాయి ఎవరు పడతారు ఇదిలోకి వచ్చేస్తే ఒప్పుకోరు అది వృత్తే అది ప్రొఫెషనే ముంబైలో ముంబాయిలో సుమారు ముంబాయిలో గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం ఎనిమిది కోట్ల క్యాష్ అకౌంట్లో ఉంది నాలుగైదు అపార్ట్మెంట్లు ఉన్నాయి ఆయనకి ఇండియాలోనే కాదు ఈ సౌత్ ఏరియాలో రిచెస్ట్ బిచ్చగాడు ముంబైలో అన్నట్టు వాళ్ళ పిల్లలు ఫార్మ్లో ఎంఏబీఎస్ డాక్టర్లు మీరు చదవండి కావాలంటే ఆయన మీ పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు మీరు మానేచ్చిగా బిక్ష అంటే ఈ బిక్షన్ వల్ల నేను తెదిగారు ఎలా మానేస్తాను అబ్బే అన్నాడు నేను మళ్ళీ చెప్తున్నాను నీతి తప్పొద్దండి నీతి తప్పొద్దు ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగానికి తగ్గ పని చేయి పనికి తగ్గ చేయి బల్ల కింద చేతి అట్టుకో ఎర్రగొట్టేస్తాడు దేవుడు మళ్ళీ చెప్తున్నాను